అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృతిక ఒకటో పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజగ్రహం ధైర్యం, సాహసాలకు ప్రసిద్ధి. వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు కలిగించగలడు. అపవాదులు, అవమానాలు కలిగించగలడు. భూమి క్రయ విక్రయాదులు, వ్యవసాయం, పాడి పశు సంపదలకు నిధులు, నగలు ఇత్యాది ఫలితాలు కారకుడు. కావున కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే కుజగ్రహానికి మరియు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు జరిపించాలి మరియు పగడాన్ని ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు వీరికి కుజ మరియు బుధ గ్రహముల యొక్క స్థితిగతుల వలన ఎక్కువగా అశుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకత కలిగి ఎక్కువగా చిక్కులు, చికాకులు, మనస్తాపం ఇత్యాది ఫలితాలు కలగగలవు. విపరీతంగా ధనం ఖర్చు అయ్యేటువంటి యొక్క గ్రహస్థితి కలిగి ఉంటుంది. మీతోటి ఉద్యోగస్తుల చేత శత్రుత్వం కలిగే పరిస్థితి కలదు. దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి కాబట్టి ఎటువంటి చెడు ఫలితాలు కలిగి ఉన్నందున దోష పరిష్కారానికి మీరు చేయవలసిన పని కుజగ్రహానికి అర్చన చేయించి కందులు దానం చేయాలి. మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోతే గనక డైమండ్ అనేది ధరించాలి. ప్రతిరోజు దుర్గాదేవిని ఆరాధిస్తూ ఉండాలి. ప్రతి శుక్రవారం అమ్మవారికి పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ సమర్పించాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి కావున ఈ రోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారముల యందు అధికమైనటువంటి లాభాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలగగలదు. శుభ ప్రయాణము చేయుట, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట, మిత్రుల కలయిక, ఫైనాన్స్ లావాదేవీల యందు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మంచి శుభవార్తలు ఈరోజు వింటారు. ఇత్యాది ఫలితాలు కలగగలవు. వృత్తి, వ్యవహార, వ్యాపారములు అనుకూలత కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగం వారికి కానీ ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలిగి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండుట వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది ఈరోజు మీరు గడపగలరు. విదేశంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే బుధగ్రహ పూజ చెయ్యాలి మరియు జాతిపత్ర రత్నాన్ని అనేది ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి కుటుంబంలో గొడవలు కలిగి సుఖం అనేది లేకుండా విచారంతో ఉంటారు. ప్రతిరోజు మీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. మీరు చేసేటువంటి యొక్క ఉద్యోగంలో అనేక రకములైనటువంటి మార్పులు కలగగలవు. అవమానం, అపవాదులు ఇత్యాది యొక్క ఫలితాలు కలిగేటువంటి ఒక గ్రహస్థితి ఉంటుంది. అందరూ మీ మీద దృష్టి కలిగి ఉండటం వలన ఎక్కువగా అనారోగ్యానికి గురి అవుతూ ఉంటారు. వృత్తి వ్యవహారములు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ధన రాబడికి సంబంధించినటువంటి విషయాలలో మంచి ఫలితాలు లేకుండా ఉంటాయి. మరి కావున అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలగటానికి, అనుకూలంగా గ్రహస్థితి ఉండటానికి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం శివునికి ఆవు పాలు తేనెతో అభిషేకం చేసి పాయసం నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు రెండు మూడు నాలుగు పాదములు, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. చంద్రగ్రహం గ్రహచారములు అనుకూలంగా ఉండి మంచి శుభ ఫలితాలు కలిగించాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసి పెరుగన్నం వినియోగం చేయాలి మరియు మంచి ముత్యాన్ని ధరించాలి. సాయంత్రం దుర్గాదేవి ఆరాధన చేయుట వలన మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు వీరికి మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ ఆటంకాలు ఎక్కువగా ఉండి మీ యొక్క వ్యాపారములో ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. తోటి వారి చేత అవమానం ఏర్పడేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలదు. ఇత్యాది యొక్క చెడు ఫలితాలు మీకు ఎక్కువగా కలిగి చికాకులు, అవమానాలను కలిగిస్తూ ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి వలన ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. లాభాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైన చెడు ఫలితాలు కలగగలవు. విదేశంలో ఉన్నవారికి శని గ్రహచార స్థితి వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. కావున శని గ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభ చంద్రగ్రహ స్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఖ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తరలో ఒకటో పాదం కలిసి సింహరాశి అవుతుంది. రవిగ్రహం గ్రహచార రీత్యా అనుకూలమైన ఫలితాలు కలిగించాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి గోధుమలు దానం చెయ్యాలి. కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని పూజించి ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు వీరికి అతి ప్రయత్నంగా ధనం లభించేటువంటి గ్రహస్థితి కలదు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, ప్రతిరోజు మీరు చేసేటువంటి పనిలో కానీ కొద్దిగా ఇబ్బందులు కలిగి మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో ఒకరికి దాసోహం అనేటువంటి గ్రహస్థితి కలగకూడదు. మీ బలహీనతను ఉపయోగం చేసుకొని దూషించేటువంటి ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. చంద్రగ్రహముల యొక్క చెడు ఫలితాల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కాగలరు. కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని రవిగ్రహానికి మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజలు గావించి గోధుమలు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్ర ఒకటి రెండు పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. ప్రతిరోజు విష్ణుమూర్తికి, బుధగ్రహానికి మరియు అయ్యప్ప స్వామికి పూజ చేస్తూ ఉండాలి. పెసర్లు, ఆకుకూరలు, బియ్యం ప్రతి బుధవారం దానం చేయాలి. పచ్చ అనేటువంటి ఒక జాతి రత్నాన్ని ధరించాలి. అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు వీరికి గ్రహానుకూలత ఎక్కువగా లేనందున అనుకూలమైనటువంటి ఫలితాలు కలగకుండా ఉంటాయి. దాని వలన విపరీతమైనటువంటి విచారానికి లోను కాగలరు. అధికమైనటువంటి ధన నష్టం అనేది కలుగుతుంది. చంద్ర బుధుల యొక్క గ్రహస్థితి వలన మనోవిచారానికి లోను కాగలరు. బంధువులతో వైరం ఏర్పడుతుంది. నీచజనుల యొక్క సహవాసం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఇత్యాది ఫలితాలు కలగగలవు. కాబట్టి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాల గురించి మరి మీరు చేయవలసినటువంటి యొక్క పని అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి అనుకూలముగా లేనందున బుధగ్రహానికి, చంద్రునికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్ర మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన ప్రతిరోజు దుర్గాదేవి ఆరాధన చేయాలి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేయాలి. ఎక్కువగా తెల్లని వస్త్రాలు మీరు ధరిస్తూ ఉండాలి. వజ్రం అనేటువంటి యొక్క రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి ఈ రోజు గ్రహస్థితి ఎలా ఉందంటే ఎక్కువగా మిమ్ములను సింహాసనం మీద కూర్చోబెట్టి మీకంటే మాకు ఎక్కువగా ఎవరూ లేరని పొగిడి మిమ్ములను ఆకాశానికి ఎత్తి సంతోష పెట్టేటువంటి గ్రహచార స్థితి ఉంటుంది. దానికి ఎంతగానో ఉబ్బిపోయి ఏదైనా సరే చేస్తాను అనేటువంటి వాగ్దానాలు మీరు ఇస్తూ ఉంటారు. ఇటువంటి యొక్క స్థితి మీకు కలిగి ఉంటుంది. మరి స్త్రీ వలన ఇబ్బందులు కలిగేటువంటి గ్రహస్థితి కూడా గలదు. ఆర్థికమైనటువంటి యొక్క పరిస్థితులు మీరు కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యవహారములో కానీ వ్యాపారంలో కానీ అనేక రకాలుగా మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది ఈరోజు మీరు గడపగలరు. ఎటువంటి రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. వృశ్చిక రాశి వారు ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి.
ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేకం జరిపించి నాగులను పూజించాలి. కందులు మరియు ఆవు పాలు దానం చేయాలి. జాతి పగడాన్ని ధరించాలి. మంచి ఫలితాలు భవిష్యత్తులో మీకు కలుగుతాయి. ఈరోజు వీరు గృహము కానీ స్థలము కానీ కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో ఉంటారు. దాని వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కందులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గోచార గ్రహచారములు అనుకోని విధంగా ధన నష్టం అనేది కలుగుతుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి అధికమైనటువంటి యొక్క నష్టాలకు గురి కాగలరు. మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు చేయించి మినుములు, కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢలో ఒకటో పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. ధనుసు రాశి వారు ప్రతిరోజు లక్ష్మీ కుబేరుణ్ణి పూజించాలి మరియు గురు దత్తాత్రేయ స్వామిని పూజించాలి. ప్రతి గురువారం గురుగ్రహానికి పూజ జరిపించి శనగలు మరియు బెల్లం, ఆవు పెరుగు దానం చేయాలి. కనక పుష్యరాగం ధరిస్తాని మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి ఈరోజు గ్రహచార రీత్యా వీరికి దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. జీవన విధానంలో మార్పులు అనేటివి రాగలవు. అధికమైనటువంటి యొక్క ఆనందం, ప్రేమ ఆప్యాయతలు లేక వృత్తిలో కొద్దిగా అనుకూలమైనటువంటి ఫలితాలు లేక మనోవిచారానికి గురి కాగలరు. అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపార ఫైనాన్స్ విషయంలో కానీ అనేక రకాలుగా కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. కావున మరియు మీరు శివాలయంలో శివునికి ఆవు పాలతోటి అభిషేకము చేసి రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మినుములు, కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. మకర రాశి వారు ప్రతిరోజు శివునికి అభిషేకం చేసుకోవాలి. మారేడు దళాలతో అర్చన చేయాలి. మరియు ప్రతి శనివారం శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించి నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. ఎప్పుడు అనుకూలంగా ఉండాలంటే మయూర నీలం అనేటువంటి రత్నాన్ని మీరు ధరించాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరి కావున ఈరోజు వీరికి శని యొక్క మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వృత్తి వ్యవహారములో అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఈరోజు ఎప్పుడూ లేనంత లాభాలు కలిగి ఉంటాయి. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, సుఖమైన భోజనం మరియు సుఖమైన దాంపత్య జీవనం గడపగలరు.
చేతి వృత్తుల వారికి మరియు సినీ రాజకీయ రంగముల వారికి మరియు చిరు వ్యాపారులకు అధికమైనటువంటి లాభాలు కలగగలవు. వైదిక పురోహితుల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆకస్మికమైనటువంటి ధనలాభం కలిగి ఎక్కువగా శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగు పాదములు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. కుంభరాశి వారు ప్రతిరోజు ఉదయం ఈశ్వరునికి అభిషేకం, సాయంత్రం విష్ణునామ సహస్రనామ పారాయణ చేసుకోవాలి. ప్రతి శనివారం శనీశ్వరునికి నువ్వుల నూనె నువ్వులు కలిపి అభిషేకం చేయాలి మరియు నల్ల నువ్వులు నువ్వుల నూనె దానం చేయాలి. భోజన తాంబూలాదులు ఇవ్వాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహం శుభస్థితిలో ఉండటం వలన వృత్తి వ్యవహార వ్యాపారంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. కోర్టు భూమి వ్యవహారముల యందు, ఫైనాన్సు లావాదేవీల యందు ధన రాబడి కలిగి సుఖంగా ఉండగలరు. ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కొద్దిగా చికాకులు మిమ్మల్ని వేధిస్తున్నా కానీ వాటి నుండి బయటపడి బయటపడడానికి ప్రతి శనివారం ఆంజనేయ స్వామి యొక్క దండకం పదకొండు సార్లు చదువుకొని జిలేబీ మిఠాయిని పంచిపెట్టండి. నలుపు ఎరుపు రంగు నైలాన్ దారాలు తీసుకొని ఒకటిగా చేసి దానిని ఎప్పుడూ మీ చేతికి ధరించిన మీకు అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. మీనరాశి వారు ప్రతిరోజు ధనలక్ష్మి పూజను చేసుకోవాలి. చిన్నపిల్లలకు జిలేబీ మిఠాయిని పంచిపెట్టాలి. మరియు ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు బెల్లం దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున ఈరోజు వీరికి గురు కుజ గ్రహస్థితి వలన అధైర్యం, విచారం, అవమానం, అపవాదులు ఇత్యాది ఫలితాలు కలగగలవు. చంద్రయోగం వలన మనశ్శాంతి అనేది లేకుండా ఉంటారు. ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. వ్యవహార వ్యాపారములో అధికమైనటువంటి యొక్క నష్టాలు కలిగి ఉంటాయి. చిరు వ్యాపారులకు మరియు వృత్తి వాణిజ్య వ్యాపారులకు అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేదు. కావున చంద్ర కుజ గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు బియ్యం దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు లేక అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. కావున మంచి శుభ ఫలితాలు కలగడానికి గురు మరియు శని గ్రహాలకు పూజ చేయించి నల్ల నువ్వులు శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.